Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన Yemmiganur మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒకటే మరి గిరిక పందెంలో రణంగం రాణిస్తున్నటువంటి కిలారి కోడే కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి మన Yemmiganur మార్కెట్కి అయితే వచ్చింది. మరి దీని ధర విషయానికి వస్తే మరి నమస్కారం అండి, మీ పేరు?
సూరి.
ప్రస్తుతానికి ఒక్కటే ఉందా ఇది?
ఒకటి.
ఏనా పొలంలో ఉందానా?
అన్ని పనులు.
అన్నీ కలిపింది. ఏం చెప్పినారు ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కాను?
నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మన రైతు సోదరులు కూడా దీన్ని ఆల్రెడీ గుర్తించే ఉంటారు అనుకో, వారి లొకేషన్ కూడా. ఎక్కడి నుంచి వచ్చారండి?
చక్రాలు.
చక్రాల వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి నా.
నీ నంబర్ చెప్పు బాబు.
అంటారు నాన్నగారిది.
చూపులే.
ఇది ఆ పక్క వస్తుంది గిరిక పందెంలో అంటారు, ఎడం పక్క అయితే భరోసా గ్యారెంటీ.
ఎడపక్క.
రైట్. ప్రస్తుతానికి లెఫ్ట్ సైడ్ ఆడుతున్నటువంటి కిలారి కోడి కనిపిస్తుంది మనకు గిరిక పందెంలో కాను. నెంబర్ చెప్పండి మీరే.
నంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది అరవై మూడు తొంభై మూడు యాభై నాలుగు సారీ ఫ్రెండ్స్ యాభై ఐదు నలభై ఐదు లాస్ట్ పదకొండు.
అరవై మూడు తొంభై మూడు యాభై నాలుగు నలభై ఐదు నలభై ఐదు అన్న పదకొండు.
ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడి కనిపిస్తుంది మనకు.
రెండు తిరిగి
ఏమాత్రం కోడైతే తగ్గలేదు కనిపిస్తుంది, మనము చూస్తున్నాము. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. భరోసా గురించి అయితే దీన్ని చెప్పడం అవసరం లేదు, మనందరికి కూడా లైవ్లో అయితే చాలా చూసాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.